హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈ రోజైతే నేను గోకరకాయ ఫ్రై చేయబోతున్నాను. చాలా బాగుంటుంది గోకరకాయ ఫ్రై. మనము పప్పుచారు, పల్చి పులుసు ఏదైనా చేసుకున్నా అంచుకు చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది కూడా చేసుకుంటందుకు. ఈరోజు నేను మంచిగా చూపిస్తాను చూడండి. ఇదైతే ఒక పావు కిలో గోకరకాయ నేను చుంచుకొని వాటర్లో వేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా తరుముకొని పెట్టుకున్నాను. ఇది ధనియాల పొడి, ఇదేమో నువ్వులు, ఇవి రెండు మూడు ఎల్లిగడ్డ, అవి ఏంటంటే పాయలు, అవి కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇంకా ఏంటో నేను వేసేటప్పుడు, కూరలు వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే ఇది చిన్నది మట్టి కుండ, ఈ కుండలో నీళ్ళు వేసుకున్నా. నీళ్ళు వేసేసుకొని ఇప్పుడైతే మనం ఇవి ఏదైతే గోకరకాయ ఉందో ఇదంతా మనం కుండలో వేసేసి ఉడికించేసుకోవాలి. కొద్దిగంత ఉప్పు, కొద్దిగంత పసుపు వేసేసి మనం ఇది గోకరకాయ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుంటే ఏంటంటే మనకు ఈజీగా ఫ్రై అవుతుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం అంత పసుపు వేస్తున్నా. కొద్దిగంత పసుపు వేసుకొని కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకొని మనం ఇట్లా ఇట్లా వేసుకోవాలి, మిక్స్ అయిపోతుంది. తర్వాత మనం మూత పెట్టేసుకొని ఉడికించుకొని నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గోకరకాయ అయితే ఉడికిపోయింది. ఇవన్నీ నీళ్ళన్నీ వంపేసుకోవాలి మనము. తర్వాత ఇది నేను మిక్సీ పట్టుకున్నా, ఏంటి నువ్వులు, మళ్ళీ ఎల్లిగడ్డ కూడా ఇట్లా దంచేసుకున్నా. ఎల్లిగడ్డ ఇట్లా కచ్చపిచ్చ దంచేసిన. ఇప్పుడైతే కడాయిలో నూనె పోసి కడాయి అయితే మనము ఇప్పుడు కడాయిలో అయితే మట్టి కడాయిలో నూనె వేసుకున్నా, ఒక 2 పావుల నూనె వేసుకున్నా. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా, ఉట్టి జీలకర్ర ఇది. తర్వాత ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచుకున్నది ఇలా నూనెని కొంచెం వేసుకోవాలి ఇట్లా. ఇది కొద్దిగా మంచిగా వాసన వస్తుంది అనమాట ఇట్లా వేసుకుంటే మనం. ఈ ఫ్లేవర్ వాసన నూనెలో వేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఉల్లిగడ్డలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసేసి ఇవి కూడా మంచిగా మొత్తం నూనెలో ఉడకనియాలి ఇవి. ఉల్లిగడ్డ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం గోకరకాయ అయితే మనం ఏదైతే ఉడకబెట్టుకొని పెట్టుకున్నామో ఇప్పుడు గోకరకాయ అయితే వేసేస్తున్నా నేను. ఓకేనా? నీళ్ళన్నీ నేను ఉడిపేసుకున్నా, జాలి గిన్నెలు వేసేసి నీళ్ళైతే మొత్తము ఉడుపుకున్నా. మా ఇంట్లో పిల్లలు హాలిడేస్ కదా, ఇవాళ పండగ ఉంది, రంజాను. అయితే పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తుండ్రు, నా వీడియో చేస్తున్నారు, చాలా డిస్టర్బ్ చేస్తుండ్రు. ఇప్పుడైతే కొద్దిగా అయితే పసుపు వేసుకుంటున్నా. ఆల్రెడీ మనం ఉడకబెట్టినప్పుడు వేసినాం కదా, మళ్ళీ కొంచెం వేసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి.
తర్వాత కొంచెం కారం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం. నేను చెంచాలో సగమే వేస్తున్నా, ఎక్కువ కూడా వేస్తలేను. అది ఎక్కువ వేస్తే ఎందుకంటే ఎక్కువ కారం అయిపోతుంది. కొంచెం రుచికి తగ్గినంత ఉప్పు. ఆల్రెడీ మనం కొంచెం గోకరకాయలు ఉప్పు వేసుకున్నాం కదా. కొద్దిగంత ధనియాల పొడి వేస్తున్నా. ధనియాల పొడి కూడా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా నేను, ఎందుకంటే గోకరకాయ ఇది పావు కిలో కాబట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇదేంది నువ్వుల పొడి వేస్తున్నా. మా పిల్లలు బాగా అల్లరి చేస్తారు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అసలు వీడియో నేను అనుకోకుండా వీడియో చేసిన వీళ్ళందరూ పిల్లలు ఎంత ఒకరెనుకొకరు, నా కొడుకు పిల్లలు బిడ్డ పిల్లలు వచ్చేసిండ్రు. రేపు హాలిడే కదా, ఇవాళ రేపు హాలిడే కాబట్టి పిల్లలు ఆడుతూ ఉన్నారు. వీడియో చేసే టైంకి వచ్చిండ్రు. ఏదో గోకరకాయ ఫ్రై చేద్దాం చాలా బాగుంటుంది అని చెప్పి నేను చేస్తుంటే పిల్లలు అల్లరి ఇట్లా. అదైతే మొత్తం నేను నువ్వుల పొడి వేసేసి కలిపేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నా నేను. ఓకేనా? స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసి. ఫ్రెండ్స్, గోకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మా మన్మరాలు వీళ్ళందరూ బాగా డిస్టర్బ్ చేసిండ్రు, ఏమనుకోకండి, వీడియోలో ఇలా జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్?